స్వాగతం నేను రావాలని బాగుంటుందని కానీ ఆయన ఎప్పుడు అడగలేదు అడగలేదు నేనే ఆయన చెప్పాను అది నాకు రావాలి అన్నా కూడా ఆయన ప్యూర్లీ నాపోవాలి ఆయన వద్ద కూడా అసలు ఇక్కడ ఏం చెప్తాను నాకు రావాలి రావాలి నా ఫ్రెండ్స్ అంటూ ఎవరన్నా నుండి వాళ్ళ ఏ లో ఉన్న ఏ పార్టీలో ఉన్నా నాకు పాటికి సంబంధం లేకుండా నా మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు ఏ ఫీల్ అయినా ఉంటే ఆయన వచ్చి వాళ్ళని సపోర్ట్ నాకు మనసు చేస్తాం ఆయన అస్సల ఏం చెప్పాను ఆయన అసలు ఏ మాత్రం ఆయనకున్న సంస్కారానికి ఆయనకున్న గౌరవానికి ఆయనకున్న ఫ్రెండ్షిప్ కి ఆయన ఏ రోజైనా నోట్ చేసి కానీ ఆయన ఇప్పుడు అతను నేను ఆయన అడగప్పుడు అది ఇంకా ఉంది అదే ఆయన అసలు ఒకరికి అడగలేదు ఎంత క్లోజ్ ఫ్రెండ్ కూడా అడగలేదు నేనే చేయాలని చెప్పి నాకు లోపలి నుంచే ఫీలింగ్ అనిపించింది నేనుగా వచ్చాను ఆయన కొంచెం మీరు ఇబ్బంది పడకారన్నా కూడా సపోర్ట్ చేద్దామని వచ్చాను ఎందుకంటే ఈ ఐదేళ్ళు మేము మామూలుగా చాలా మంది ఉంటాం కదా ఐదేళ్ళు మామూలుగా ఏదో ఫస్ట్ లో కనబడి ఏదో లాస్ట్ లో ఒక సంవత్సరం సంవత్సరం తిరుగుదాం అనే ఒక మైండ్ సెట్ తిరిగి ఉన్నాడు కానీ రవి గారు అలా కాకుండా నాలుగు ఏళ్ళు ఆయన మొత్తం ఆయన మనసు అంతా కూడా ఆయన ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థం అవుతుంది ఎంత అంటే ఒక కష్టపడి పర్సన్ పని చేసే కి అవతల పర్సన్ కష్టపడి నాకు తెలుసుకోవద్దు ఇంత సెన్సిర్గా చేసే మనిషికి హండ్రెడ్ పర్సెంట్ నేను నిజంగా ఎవరి గురించి నేను ఇంత గ్యారంటీగా చెప్పలేదు ఈ వ్యక్తి ఎంత కష్టపడే నేను దగ్గర నుంచి కలవరం చూశాను కాబట్టి నేను చెప్తాను అలాంటి మా రవి గారు ఇలాంటి ఎన్నెన్నో విజయాలు సజిస్టానం మనస్ఫూర్తిగా కోరుకుంటూ అండ్ అలాగే

వారానికి ఆల్మోస్ట్ కారానికి వస్తారు అంటే పది రోజులు ఒకసారి రెండు సార్లు కలిసేవాళ్ళు కానీ గత ఐదు వేలుగా ఆయన ఆల్మోస్ట్ గత ఆరు వేలు సార్ కలుస్తాను అక్కడ తెలిసిందాపడుతున్నారు మనిషి చాలా ప్రాబ్లమ్స్ అనిపించింది అండ్ ఆయన లాస్ట్ టైం అందరికి తెలిసిందే క్లోజ్ గా ఫాలో అవుతు తెలిసింది లాస్ట్ టైం ఆయన ఫస్ట్ టైం పాలిటిక్స్ లో వచ్చినప్పుడు ట్రీట్ పెట్టారు బెస్ట్ విషెస్ నాకు అప్పుడు నా మనసుకి నాకు సరిపోలా ఒక ట్వీట్ అనేది నాకు అంత క్లోజ్ ఫ్రెండ్ ఆయన జస్ట్ ట్వీట్ పెట్టడం ఆ రూల్ రావాలి కదా అది ఎక్కడ ఎక్కడ ఉంటున్నారో అక్కడికి వచ్చి మనం ఏదో జుడ్ చేసింది బయట పెట్టడం ఒక ట్వీట్ పెట్టడం కాదు కదా ఆయన కోసం వచ్చి ఆయన ఎందుకు వచ్చి ఆయన సపోర్ట్ చేయాలి కదా నాకు అప్పుడే అనిపించింది అది రాలా ప్రజ్ఞ సో ఈసారి ఎలాగైనా మళ్ళీ కంటెస్ట్ చేస్తే రావాలి వచ్చాను కేవలం కాబట్టి మా వైఫ్ మా చెప్పడానికి అది వాళ్ళు తెలియసే మీరు ఐదేళ్ళు చాలా కష్టపడ్డారు మీరు కష్టపడ్డ విధానం నా బాగా నచ్చి ఎలాగైనా సపోర్ట్ చేయాలని అంటే ముందు ఒకసారి తెలిసే వాళ్ళం మనం అలాంటిది మీరు ఆరు వేలు కూడా కనపడలేదు ఎప్పుడైనా ఒక ఊరు ఎప్పుడైనా సరదాగా వచ్చినా కూడా ఆయన ఆయన పాలంటే నడియాలు నన్ను మొత్తం నడియాలు మా రూలో తీసుకొచ్చాడు ఎప్పుడైతే పోతాడు సో అంత కష్టపడే మనిషికి కచ్చితంగా విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆయనకి పొలిటల్ కెరియర్ లో ఎన్ని మెట్లనో ఎన్ని ఆయన అచీవ్ చేయాలని ఆయన అచీవ్ చేస్తే నేను చూసి ప్రసంగా ధరిస్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు ఏమన్నా పని చేశాడా చేశాడా పని ఈరోజు జనసేన జెండాలు పట్టుకొని అల్లు అర్జున్ వస్తే ఇలాంటి తప్పుడు రాజకీయాలు చవక రాజకీయాలు ఎవరన్నా చేస్తారా తమ్ముళ్ళు మీ ఇంటికి వచ్చాడు అల్లు అర్జున్ తప్పు లేదు కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారితో జనసేన పార్టీ అధ్యక్షుడు అవునా కాదా అది వేరే పార్టీలు వాడుకోవడం నీతి బాహ్యం అవునా కాదా తప్పవునా కాదా అన్ని చీకటి రాజకీయాలు అసహ్యమైన రాజకీయాలు చెత్త రాజకీయాలు చేస్తున్నారు ఈ సైకోలంతా పెద్ద సైకో తాడేపల్లి ప్యాలెస్ లో ఉంటే ఒక చిన్న సైకో ఈ నంద్యాల్లో ఉన్నాడంతే తేడా ఏది సండే ఎమ్మెల్యే సండే మాత్రం వస్తాడు Saya sertanya bamping dalam ramuloi Laos dan Lamanko.